Tollywood young hero Allu Sirish త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. కొన్నాళ్లుగా నైనిక అనే అమ్మాయితో ప్రేమలో ఉన్న శిరీష్ రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే ఈ ఎంగేజ్మెంట్లో శిరీష్ లుక్పై అందరి దృష్టి పడింది. అందుకు కారణం ఈ వేడుకలో అతడు నెక్లెస్ ధరించడమే. నిశ్చితార్థ వేడుకలో అల్లు శిరీష్ నెక్లెస్ ధరించి కనిపించారు. దీంతో శిరీష్ లుక్స్పై సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ చేస్తున్నారు. అబ్బాయిలు నెక్లెస్ ధరించడం ఏంటని కొంతమంది విమర్శించగా, ఇక మరికొంతమంది మాత్రం శిరీష్ ఫోటోస్తో మీమ్స్ ట్రోల్ చేస్తూ నెట్టింట వైరల్ చేస్తున్నారు. అయితే వీటిపై తనపై వచ్చిన మీమ్స్ ట్రోల్స్పై గట్టిగానే రియాక్ట్ అయ్యారు శిరీష్. శిరీష్ స్పందిస్తూ, మన తెలుగు మీమ్స్ చాలా సరదాగా ఉన్నాయి. చోకర్లను మన భారతీయ మహారాజులు, మొఘలులు కూడా ధరించారు. పూర్వకాలంలో రాజులు అందరూ చోకర్లు పెట్టుకునేవారు అంటూ అప్పట్లో రాజులు ధరించిన నెక్లెస్ ఫోటోస్ని షేర్ చేశారు. అలాగే నెక్లెస్కే ఇలా అయిపోతే పెళ్లికి వడ్డానం పెట్టుకుంటే ఏమైపోతారో అంటూ మరోసారి ఫన్నీ మీమ్ షేర్ చేశారు. ప్రస్తుతం శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది.